ఐశ్వర్యం తెచ్చే పాత్ర. చాలా మందికి ఇది తెలియదు, తప్పక చూడండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన పాత్ర మరియు దానిని ఉపయోగించే విధానం. వంటగదిలోని పెనం డబ్బు కొరతను రాకుండా చూసుకుంటుంది. వాస్తుశాస్త్రంలో పెనానికి సంబంధించిన అనేక ఉపాయాలు చెప్పబడ్డాయి. వీటిని పాటించడం ద్వారా మీరు ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనివల్ల ఇంట్లో సిరిసంపదలు నిలిచి డబ్బు కొరత ఉండదు. పెనం కేవలం రొట్టెలు చేయడానికి మాత్రమే కాదు, మీ ఇంట్లో ధనం మరియు శ్రేయస్సును తీసుకువచ్చే పని కూడా చేస్తుంది. పెనం మన వంటగదిలో అత్యంత ముఖ్యమైన వస్తువు. ఈ రోజు మనం వాస్తు ప్రకారం పెనం ప్రాముఖ్యత ఎంత ఉందో మరియు దానిని ఏ ప్రత్యేక స్థలంలో, ఏ ప్రత్యేక పద్ధతిలో ఉంచడం ద్వారా మీరు అపారమైన సంపదను పొందవచ్చో, మూసుకుపోయిన అదృష్టపు తలుపులను ఎలా తెరవవచ్చో తెలియజేస్తాము. పెనం మరియు బాణలి రాహువుకు ప్రతీకలు. అందువల్ల వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ మహిళ అయినా మురికి పెనం లేదా బాణలిని ఉపయోగిస్తే దాని ప్రత్యక్ష ప్రభావం ఆమె భర్తపై పడుతుంది. ఉదయం వంట చేసేటప్పుడు, ఉదయం వంట చేయడానికి వెళ్ళినప్పుడు పెనాన్ని వేడి చేసిన తర్వాత ప్రతిరోజూ ఉపయోగించే ఉప్పును పెనం మీద వేయండి. అయితే ఆ ఉప్పులో పసుపు లేదా కారం వంటి ఇతర పదార్థాలు కలవలేదని నిర్ధారించుకోండి. పెనాన్ని శుభ్రపరిచే పద్ధతి. పెనం చల్లారినప్పుడు దానిపై నిమ్మకాయ మరియు ఉప్పుతో రుద్దండి. దీనివల్ల పెనం మెరవడమే కాకుండా మీ అదృష్టం కూడా ప్రకాశిస్తుంది. పెనం లేదా బాణలిని ఎప్పుడూ పదునైన వస్తువుతో గీకవద్దు. వీలైతే దానిని నానబెట్టి ఆ తర్వాత మెల్లగా అంటుకున్న పదార్థాన్ని తొలగించండి. పెనం లేదా బాణలిని ఎప్పుడూ ఎంగలి చేయవద్దు మరియు వాటిపై ఎంగలి పదార్థాలను ఉంచవద్దు. ఈ రెండు వస్తువుల పవిత్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇంట్లో వీటి శుభ్రతకు ఎంత ప్రాధాన్యత ఇస్తే డబ్బు రాకకు మార్గాలు అంత సులభమవుతాయి. అన్ని పాత్రలలో ఈ రెండు వస్తువులు చాలా గౌరవానికి అర్హమైనవి. వేడి పెనంపై నీళ్లు చల్లడం. కొంతమంది రొట్టె కాల్చిన వెంటనే వేడి పెనాన్ని కడగడానికి మురికి పాత్రలతో పాటు ఉంచడం మనం తరచుగా చూస్తాము. మీరు కూడా ఇలా చేస్తుంటే ఈ అలవాటును మానుకోండి. ఎందుకంటే వేడి పెనంపై నీళ్లు చల్లడం మంచిది కాదని భావిస్తారు. ఇంటి పెద్దలు ఇలా చేయడాన్ని నివారిస్తారు మరియు వాస్తుశాస్త్రంలో కూడా వేడి పెనంపై నీళ్లు చల్లడాన్ని ఒక అపశకునంగా చూస్తారు. వేడి పెనంపై నీళ్లు వేసినప్పుడు వచ్చే ఛాన్ అనే శబ్దం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు వారి 13వ రోజున వేడి పెనంపై నీళ్లు చల్లుతారనే నమ్మకముంది. కాబట్టి సాధారణ రోజుల్లో ఇలా చేయడం అశుభమని భావిస్తారు. దీనితో పాటు వేడి పెనంపై నీళ్లు వేయడం వల్ల కుండపోత వర్షాలు కురుస్తాయని, అటువంటి వర్షం వల్ల వినాశనం జరిగే ప్రమాదముందని కూడా ఒక నమ్మకం ఉంది. ఈ కారణంగా ఇంటి పెద్దలు ఇలా చేయడాన్ని నిషేధిస్తారు. జ్యోతిష్యం మరియు వాస్తు ప్రకారం నియమాలు. జ్యోతిషశాస్త్రంలో పెనాన్ని రాహువుకు సంబంధించినదిగా పరిగణిస్తారు కాబట్టి దాని శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించడం ముఖ్యం.
ఎల్లప్పుడూ పెనాన్ని సబ్బుతో శుభ్రమైన నీటిలో కడిగ ఉంచాలి. పెనాన్ని ఎల్లప్పుడూ పడుకోబెట్టి ఉంచాలి. పెనాన్ని నిలబెట్టి ఉంచడం వల్ల ఇంట్లో గొడవలు జరుగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా పెనాన్ని ఎప్పుడూ గ్యాస్ మీద ఖాళీగా ఉంచకూడదని గుర్తుంచుకోండి. కొంతమందికి రొట్టె కాల్చిన తర్వాత ఖాళీ పెనాన్ని గ్యాస్ మీద అలాగే వదిలేసే అలవాటు ఉంటుంది. మీరు కూడా ఇలా చేస్తుంటే ఈ అలవాటును వెంటనే మానుకోండి. పొయ్యి మీద పెనం పని పూర్తయిన తర్వాత పెనాన్ని కూడా తీసివేయండి. మీరు రొట్టె చేసిన తర్వాత పెనాన్ని ఖాళీగా మరియు మురికిగా వదిలేస్తే అది చాలా చెడ్డది. దానిని ఉపయోగించిన తర్వాత బాగా శుభ్రం చేసి ఉంచాలి. లేకపోతే అది మీ ఇంట్లో పేదరికానికి కారణం కావచ్చు మరియు మీరు పెనాన్ని మురికిగా వదిలేస్తే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం పెరుగుతుంది. వాస్తుశాస్త్రంలో ఇంటిలోని ప్రతికూలతను తొలగించడానికి ఒక ఉపాయం చెప్పబడింది. పెనంపై రొట్టె కాల్చడం ప్రారంభించే ముందు కొద్దిగా ఉప్పు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు లేదా ఆహారం కొరత ఉండదని చెబుతారు. దీని వెనుక ఉన్న శాస్త్రీయ ప్రాముఖ్యత ఏమిటంటే, ఇలా చేయడం వల్ల పెనంలోని అన్ని క్రిములు చనిపోతాయి మరియు రొట్టెలను తినడం వల్ల ఎవరూ అనారోగ్యానికి గురికాకుండా ఉంటారు. వంటగదిలో రొట్టె చేసిన తర్వాత పెనాన్ని అలాగే వదిలేస్తే అది ఇంటి యజమాని లేదా భర్త ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. కాబట్టి మీరు పెనం లేదా బాణలిని ఉపయోగించినప్పుడల్లా దానిని బాగా కడిగా ఆరబెట్టి ఉంచడం మర్చిపోవద్దు. ఇంట్లో భర్త లేదా పిల్లలు వ్యసనపరులైతే ఇంట్లో పాత్రలు ఉంచే విధానం సరిగ్గా లేదని అర్థం. రాహువు యొక్క చెడు ప్రభావం వల్ల ఇలా జరుగుతుంది. రాత్రిపూట ఎప్పుడూ పెనాన్ని సింక్లో వదిలివేయవద్దు. పెనాన్ని ఎల్లప్పుడూ శుభ్రమైన నీటితో బాగా కడిగ ఉంచాలి. రాత్రిపూట పెనం మరియు బాణలిని ఎప్పుడూ మురికిగా వదిలివేయవద్దు. ఇలా చేస్తే ప్రతికూల శక్తి మిమ్మల్ని వదలదు. మొదటి రొట్టె. పెనంపై చేసే మొదటి రొట్టెను ఆవు లేదా కుక్కకు ఇవ్వండి. దీనిని ఒక నియమంగా చేసుకోండి. మొదటి రొట్టె జంతువు కోసం ఉండాలి. దీనివల్ల ఇంట్లోకి విపత్తులు రావు. అంతేకాకుండా ఇంట్లోని అన్ని ప్రతికూల శక్తులు అంతమవుతాయి. ఇంట్లో సుఖసమృద్ధి నెలకొంటుంది మరియు ధనసంపద వృద్ధి చెందుతుంది. పెనాన్ని ఎలా ఉంచాలి? ఇంట్లో పెనం ఉపయోగంలో లేనప్పుడు దానిని అందరికంట పడకుండా ఉంచండి. పెనంపై బయటివారి దృష్టి పడకూడదు. పెనాన్ని బాగా శుభ్రపరిచి లోపలి వైపు ఉంచండి. పెనం లేదా బాణలిని ఎప్పుడూ తలక్రిందులుగా ఉంచకూడదు. తలక్రిందులుగా పెనాన్ని ఉంచడం వల్ల తీవ్రమైన కష్టాలు మరియు ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇంట్లో పెనాన్ని తలక్రిందులుగా ఉంచడం వల్ల ప్రతికూల శక్తి నివసిస్తుంది. పెనాన్ని ఎక్కడ ఉంచాలనే గందరగోళం ప్రజలలో ఎప్పుడూ ఉంటుంది. తద్వారా ఇంట్లో సుఖశాంతి నెలకొని ధనసంపద వృద్ధి చెంది సానుకూల శక్తి నివసిస్తుంది. అటువంటి సందర్భంలో పెనం మరియు బాణలిని వంట చేసే స్థలానికి కుడి వైపున ఉంచాలి. చివరి మాట.
పెనాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు మెరుస్తూ ఉంచండి, ఎందుకంటే అది మీ అదృష్టానికి ప్రతిబింబం. పెనం ఎంత మెరుస్తుంటే అదృష్టం కూడా అంతే ప్రకాశిస్తుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.